కార్డుదారులకు రేషన్ పంపిణీ పక్కాగా సాగాలని, ఎక్కడ ఇబ్బందులు ఉండకూడదని తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ స్పష్టం చేశారు. తన కార్యాలయంలో శుక్రవారం సాయంత్రం చౌక ధరల దుకాణదారులతో సమావేశం నిర్వహించారు. రేషన్ పంపిణీలో ఎలాంటి ఇబ్బందులు కార్డుదారులకు కల్పించవద్దని చౌక ధరల దుకాణదారులకు తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ స్పష్టం చేశారు. తన కార్యాలయంలో పట్టణ మండలంలో గల చౌక ధరల డీలర్లతో సమావేశం నిర్వహించిన తహసీల్దార్ వేలుముద్రలు పడని కార్డుదారులకు వీఆర్ఓ అనుమతితో రేషన్ పంపిణీ చేయాలని ఆయన సూచించారు. ఈ సందర్భంగా మీడియాతో ఆయన మాట్లాడారు. వృద్ధులు, వికలాంగులకు రేషన్ సరైన టైంలో అందించే విధంగా చర్యలు తీసుకోవడం జరిగిందని తెలిపారు. వృద్ధులకు 30వ తేదీ వరకు ముందస్తుగా రేషన్ ఇచ్చే విధంగా అవకాశం కల్పించడం జరిగిందని తెలిపారు. సాధారణంగా 1వ తేదీ నుండి 15వ తేదీ వరకు రేషన్ కార్డుదారులకు అందించడం జరుగుతుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ సమావేశంలో రేషన్ డీలర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
tenali తహసీల్దార్ కార్యాలయంలో ఎఫ్పి షాప్ డీలర్లతో సమావేశం నిర్వహించాం. ఇప్పటికే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా 65 సంవత్సరాలు పైబడిన వృద్ధుల ఇళ్లకే వెళ్ళి రేషన్ అందించాలని మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. గత నెలకి ఈ నెలకి భిన్నంగా గత నెలలో మామూలు 1 నుంచి 15వ తారీఖు మధ్యలో డిస్ట్రిబ్యూషన్ జరిగింది. ఈ నెల అడ్వాన్స్డ్గా అంటే జూలై మాసానికి సంబంధించిన రేషన్ నిన్నటి నుంచి రేపు 30వ తారీఖు వరకు ఈ 5 డేస్లో డిస్ట్రిబ్యూట్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. మనకి ఇప్పుడు అందులో భాగంగా చెక్ చేస్తే 18% అయింది నిన్న ఈ రోజుకి. దీన్ని వేగవంతం చేస్తాం. ఇంటింటికి రేషన్ పంపిణీ మన రేషన్ డీలర్లు చేస్తారు. వాటి మీద మానిటర్ చేయడానికి సచివాలయం నుంచి కూడా ఒక ఉద్యోగిని స్పెషల్గా దీనికి వాళ్ళకి అటాచ్ చేసాం డిపోకి, వాళ్ళు కూడా మానిటర్ చేస్తారు. నిన్న కూడా నేను ఈ సందర్భంగా నిన్నే ప్రారంభమైంది డిస్ట్రిబ్యూషన్. చెంచుపేట, అట్లాగే ఎరికలపూడి, అంగలకుదురు, నందివెలుగు తదితర ప్రాంతాల్లో తిరిగి ఆ డిస్ట్రిబ్యూషన్ ఎలా జరుగుతుంది, సక్రమంగా జరుగుతుందా లేదా అనేది కూడా పరిశీలించాం. కొన్ని కొన్ని చిన్న చిన్న బాటిల్ నెక్స్ ఉన్నాయి. కరెక్ట్గా అడ్రస్ తెలియకపోవడం, ఫోన్ నెంబర్లు సరిగ్గా లేకపోవడంలో కూడా కొంచెం ప్రాసెస్ స్లోగా ఉంది. అందుకనే మనం సచివాలయ స్టాఫ్ని ట్యాగ్ చేసాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ వృద్ధులకి ఇంటికెళ్ళి రేషన్ అందించే ప్రక్రియ వేగవంతంగా చక్కగా పూర్తి చేస్తాం. మరి ముఖ్యంగా 1 నుంచి 15వ తారీఖు వరకు రేషన్ కూడా సక్రమంగా పంపిణీ అయ్యే విధంగా tenali మండలంలో మేము చూస్తాం. ఇప్పటికే రేషన్ షాప్ దగ్గర QR కోడ్తో కూడిన.